Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి మనకి కడప డిస్టిక్, అదేవిధంగా గోపవరం మండల్ మరియు కల్వపల్లి అనే విలేజ్ సంబంధించినటువంటి ల్యాండు. ఈ ల్యాండ్ కూడా 1 ఎకరు కలిగినటువంటి యొక్క ల్యాండు. అయితే ఇదివరకు ఈ ల్యాండ్లో ఈ యొక్క వేరే ఇతర ఈ యొక్క సరుగుడు తోటను ఇందులో తీసివేసి ఉన్నారు. అయితే ఇందులో ఏదన్నా చిన్న ఈ యొక్క వెజిటేబుల్స్ సంబంధించినటువంటి ఈ యొక్క పంటలను పండించుకోవాలనుకుంటున్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ అయితే వాటర్ ఫెసిలిటీ అయితే ఉండి ఉన్నది, చిన్న బోర్వెల్ అయితే ఉండి ఉన్నది. కాబట్టి మీరు ఏంటంటే ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా సరే మీరైతే నాకైతే మెయిల్ అయితే చేయండి, లేదంటే మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఒకవేళ మెయిల్ రిప్లై ఇవ్వడం లేట్ అయినా సరే నేను మీకు ఈ యొక్క ఆన్సర్ అయితే ఇవ్వటం జరుగుతుంది, ఈ ల్యాండ్ ఉండి ఉన్నదా లేదంటే సోల్డ్ అవుట్ అయ్యి ఉండే అనే విషయాన్ని. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క మనకి రేటు యొక్క వివరాలు వచ్చేసరికి మనకి మొత్తం కూడా 1,50,000 రూపీస్గా చెప్పి ఉన్నారు. అయితే ఈ యొక్క ల్యాండు అంటే వాటర్ ఫెసిలిటీ ఉండి ఉన్నది కాబట్టి కాస్ట్ అయితే ఒక 50,000 అయితే పెంచి ఉన్నారు. అంటే యాక్చువల్గా 1 lakh అయితే ఉండి ఉన్నది. కాబట్టి ఎవరైనా తీసుకోవాలనుకున్న ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీరైతే తెలియపరచండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ యొక్క వీడియోస్ని ఒక 100-200 మెంబర్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching my dear subscribers.